హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చేసిందండి. మహిళల ఖాతాల్లోకి మరోసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఈ రోజున ఎంతమంది ఖాతాలలోకి డబ్బులు అయితే పడబోతున్నాయి, అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి ఎంతమందికి డబ్బులు క్రియేట్ అయ్యాయి, ఇంకా ఎంత అమౌంట్ అనేది ఇంకా బ్యాలెన్స్ ఉంది, అది ఎప్పుడు క్రియేట్ అవుతుంది, అలాగే ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి ఈ యొక్క మహిళలకు డబ్బులు అయితే ఖాతాలలో పడబోతున్నాయో ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలియజేస్తాను. అలాగే చాలామంది కామెంట్స్ రూపంలో, బ్రదర్ మాకు మాకు చేయూత పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే మేము చెక్ చేసుకున్నాము, అర్హుల లిస్టు చెక్ చేసినప్పుడు మాత్రం మాకు అందులో మాకు క్లారిటీగా ఎలిజిబుల్ అని అలాగే అప్రూవ్డ్ అని మాకు చూపిస్తుంది, కానీ మాకు ఇంకా అమౌంట్ అనేది క్రియేట్ కాలేదు. మనకు ఎన్నికల రిజల్ట్స్ కూడా అయితే మనకు రేపు అయితే మనకు రిజల్ట్స్ అనేది వచ్చేస్తున్నాయి కదా, సో ఎవరు గెలుస్తారనే దానికి సంబంధించి ఈ యొక్క సందిగ్ధతలో పడి ప్రస్తుతానికి ఉన్నటువంటి యొక్క అమౌంట్స్ అయితే బ్రేక్ చేశారా, అసలు ఈ డబ్బులు అనేది పడతాయా ఇక వదిలేయడమేనా, మాకు క్లారిటీ ఇవ్వండి. ఆల్రెడీ మా చుట్టుపక్కల వాళ్ళు చాలా మందికి పడ్డాయి, మాకు ఇంకా పడలేదు. సో ఇలాగ కామెంట్స్ అయితే చాలా మంది చేస్తూ ఉన్నారండి. సో ఈ యొక్క కామెంట్స్ అన్నిటికి సంబంధించి కూడా నేను మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. సో కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా, ముఖ్యంగా ఈ యొక్క మహిళలకు సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. అప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా డైరెక్ట్గా మీ యొక్క ఫోన్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్కి ముందుగా నవరత్నాలు అని చెప్పేసి మనకు ఒక మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారండి. సో ఈ యొక్క మేనిఫెస్టోలో మెయిన్ థీమ్ ఏంటంటే మనకు తొమ్మిది పథకాలు, ఈ తొమ్మిది పథకాలని ఖచ్చితంగా అమలు చేస్తామనేసి చెప్పారనమాట. అయితే తర్వాత మేనిఫెస్టోలో ప్రకటించకుండా చాలా పథకాలు అయితే మనకు అమలు చేశారు. సో ఇది నిజంగానే చాలా మంచిదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అయితే ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క తొమ్మిది పథకాలు నవరత్నాలతో పాటుగా కొన్ని పథకాలను అడిషనల్గా తీసుకొచ్చారు. అయినప్పటికీ ఈ తొమ్మిది పథకాలలో మన యొక్క ఏపీ రాష్ట్రానికి చాలా హైప్ తీసుకొచ్చినటువంటి పథకాలు వచ్చేసి జగనన్న అమ్మఒడి ఒకటైతే మరొకటి వైఎస్ఆర్ చేయూత. ఈ రెండు పథకాలు చాలా హైప్ అయితే తీసుకొచ్చాయన్నమాట. సో ఈ యొక్క రెండు పథకాల్లో మనకు చేయూత పథకానికి సంబంధించి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఒక్కో విడతలో మొత్తంగా నాలుగు సంవత్సరాల్లో నాలుగు విడతలు కలిపి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మొత్తంగా డెబ్బై ఐదు వేల రూపాయలనైతే అర్హుల ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలో అయితే ట్రాన్స్ఫర్ చేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే అప్పుడు ప్రకటించారన్నమాట. సో ఆయన ప్రకటించినట్లుగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే మొత్తంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల దాకా మనం చూసుకుంటే మూడు విడతల డబ్బులు అయితే పడ్డాయి. ఇక నాలుగో విడత డబ్బుల కోసం రెండు వేల ఇరవై నాలుగు రీసెంట్లు అయితే రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి మనకు ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క చేయూత పథకం కింద నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే వేస్తారనమాట. అయితే ఈ డబ్బులను రీసెంట్లీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగో విడత కింద మనకు ఫిబ్రవరి మాసంలో అయితే విడుదల చేశారనమాట. సో ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు ఆ తేదీల్లో అయితే విడుదల చేశారండి. సో విడుదల చేసిన తర్వాత మనకు అక్కడక్కడ మండల కేంద్రాలుగా మనకు కొన్ని దగ్గరలో మీటింగ్స్ అయితే కండక్ట్ చేశారు. సో కానీ మీటింగ్స్ అనేది కండక్ట్ చేసినప్పటికీ మనకైతే ఎటువంటి అవకాశం అనేది లేకుండా డబ్బులు అయితే పడకుండా మనకైతే ఆపారన్నమాట. సో ఎందుకని ఆపారంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరిగాయన్నమాట. సో మనకందరికీ తెలిసిన విషయం ఏది, ఎన్నికల కోడ్ అనేది వచ్చింది కాబట్టి పథకాలను అయితే ఆపారు. అయితే ఈసీని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ అడిగింది, పర్మిషన్ వాళ్ళు ఇవ్వలేదు. తెలంగాణకైతే పర్మిషన్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు అయితే ఆశ్రయించింది. సో మాకు పాత పథకం అయినప్పటికీ మాకు అర్హత అయితే ఇవ్వట్లేదు, అంటే పర్మిషన్ ఇవ్వట్లేదండి మేము అప్లై చేసుకోవడానికి అని చెప్పేసి. సో ఈ యొక్క నేపథ్యంలో హైకోర్టు కూడా సీరియస్ అయింది. ఏది ఏమైతేనే మొత్తానికి ఎన్నికలు జరిగే వరకు డబ్బులు అయితే పడకుండా ఆపగలిగింది ఈసీ. సో తర్వాత మనకు ఎన్నికల కోడ్ అనేది మనకు మే నాలుగో తేదీతో పూర్తయిపోయింది. అయితే ఆ తర్వాత నుంచి మనకు డబ్బులు అనేది విడుదల చేయడం స్టార్ట్ చేశారండి. ఆ మనకు డబ్బులు వచ్చేసి మొత్తంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించినటువంటి చేయూత పథకానికి సంబంధించిన బడ్జెట్ వచ్చేసి ఐదు వేల అరవై కోట్ల రూపాయలను బడ్జెట్గా కేటాయించారు. ఈ యొక్క ఐదు వేల అరవై కోట్ల రూపాయలలో ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో ఒక్కో విడతలో వెయ్యి కోట్లు పైన అయితే మనకు వెయ్యి కోట్ల చిల్లర అయితే విడుదల చేసింది. సో రెండు విడతల కలిపి మనకు రెండు వేల నూట పదమూడు కోట్ల రూపాయలతో విడుదల చేశారు. ఇక మనకు రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఐదు వేల అరవై కోట్ల రూపాయలలో ఇప్పటి వరకు చెల్లించిన అమౌంట్ కాకుండా రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రూపాయలు అయితే ఉందన్నమాట. ఈ రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రూపాయల్లో ఎవరైతే అర్హులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే వేస్తుందండి. అయితే ఈ డబ్బులు అనేది మనకు వస్తాయా రావా అని చెప్పి చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదా. సో ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సో మనకు సీఎం జగన్ గారు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి సో నేను గెలిస్తేనే డబ్బులు వేస్తానని చెప్పేసి చెప్పలేదు, కొద్దిగా లేట్ అయినా వేస్తానని చెప్పేసి మనకు ఎన్నికలకు ముందుగానే వేద్దాం అనుకున్నారు. కానీ ఎన్నికలకు ముందుగా వేద్దాం అనుకున్నప్పటికీ అవి బ్రేక్ అయితే అయిపోయింది అనమాట. ఈసీ వచ్చేసి పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఆగిపోయింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకుంటే సీఎం జగన్ గారి యొక్క మనస్తత్వం చూసుకుంటే సో మనకైతే ఒక విషయం క్లారిటీ వస్తుంది. ఏంటంటే ఎవరైనా సరే బేసిక్గా ఎలక్షన్స్ అనేది అయిపోయిన తర్వాత రిజల్ట్స్ అనేది రిలీజ్ చేసిన తర్వాత పథకాన్ని స్టార్ట్ చేసుకుంటారు. కానీ మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అలా చూడలేదు. సో ఈసారి గెలిచినా గెలవకపోయినా మాకు అభ్యంతరం లేదు, కానీ మేమైతే ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు ఇస్తామని చెప్పాము, నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేలు ఇస్తామని చెప్పాము, హండ్రెడ్ పర్సెంట్ నాలుగో విడత కింద డెబ్బై ఐదు వేల రూపాయలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఆ యొక్క డబ్బులను అయితే మేము ఇస్తామని చెప్పేసి డైరెక్ట్గా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేసేసింది అనమాట. సో ఇది నిజంగా మంచిదని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చాలా వరకు అయితే మంచి విషయం అనమాట. సో అయితే వేసేసారండి. అయితే మనకి ఇంకా రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్లు ఈ రోజున మనకు మరో వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేశారండి. సో ఈ రోజు కూడా మీకు అందరికీ క్రియేట్ అవుతాయి. మిగతా రిమైనింగ్ వెయ్యి కోట్లు వచ్చేసి నెక్స్ట్ వీక్ మండే రోజునైతే మనకు విడుదలైతే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి ఖాతాల్లోకి అయితే విడుదలైతే చేస్తున్నారనమాట. ఆల్రెడీ డబ్బులు అయితే విడుదల చేసేసారండి. కానీ అవి మనకు పడ్డానికైతే కొంచెం అటు ఇటు డిలే అవుతుంటుంది. ఆల్రెడీ మనకు ఎన్నికల కోడ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అయితే రీసెంట్ డబ్బులు వేశారనమాట. వాళ్ళందరికీ కూడా మొత్తంగా డబ్బులు అయితే పడిపోయాయి. ఇక మనకు పెన్షన్ అమౌంట్ కూడా అయితే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా అయితే వాలంటీర్ల ద్వారా మనకు పంపిణీ లేదు కాబట్టి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తున్నారు. అలాగే మరికొంతమందికి అంటే బ్యాంక్ అకౌంట్లు పని చేయకుండా ఉన్నటువంటి వారికి, ఆ మంచం మీద నుంచి లేదా వీల్ చైర్లకు పరిమితమైనటువంటి వారికి ఇంటింటికి అయితే పంపిణీ చేస్తున్నారు సచివాలయ ఉద్యోగుల ద్వారా. సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క రిజల్ట్స్కు ముందుగానే మేము చెప్పింది చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఇంతకీ నేను మీకు ఒక స్మాల్ ఒక రిక్వెస్ట్ అడుగుతున్నానండి. ఏంటంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. అలాగే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో సీఎం ఎవరు కాబోతున్నారో దయచేసి మీరైతే కామెంట్ అయితే చేయండి. చంద్రబాబు నాయుడు గారు అవుతారా లేక సీఎం జగన్ గారు అవుతారా? సో ఏది ఏమైనప్పటికీ మీ యొక్క కామెంట్ అయితే ఖచ్చితంగా మీరు చేయండి. ఎందుకంటే ఈసారి గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేసినా సరే అందరికంటే ముందుగా ఆ ఫామ్ చేసిన తర్వాత పథకాలు ఏంటి, ఆ యొక్క పథకాలకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, మార్పులు చేర్పులు ఏంటి, ఇదంతా కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తుంటాను. కాబట్టి మీరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.